దైవజనుడి దగ్గరికి పరిచారకులు వచ్చారట. అయ్యగారు అయ్యగారు మనం మీటింగ్స్ మొదలు పెట్టామండి, మరి పైనుంచి ఫండ్ రావాల్సింది ఆగిపోయింది, సరుకులు లేవు, పప్పు దినుసులు లేవు, కూరగాయలు ఏమీ లేవు అండి, ఇప్పుడు ఎట చేస్తారు అంటే అయ్యగారు పెన్ను కలం తీసుకుని పాట రాసుకుంటున్నారు. నాకేమీ కొదువా నాదుడుండా, ఇప్పుడు నాకేమి కొదువా నాదుడుండా, శ్రీకరుండగు దేవుడేన శ్రేష్ఠ పాలకుడు నా ఏకరక్షకుడు, శ్రీకరుండగు దేవుడేన శ్రేష్ఠ పాలకుడు నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండా. ప్రభువు మీద ఆనుకున్న వాళ్ళ పరిస్థితులు, పాటలు, వ్యవహారం ఇలా ఉంటాయి. భార్య వచ్చి అడిగింది అనుకో, ఏమండి అప్పులు ఆయన వస్తున్నాడు, ఫైనాన్స్ ఆయన వస్తున్నాడు అని అన్నాడు అనుకోండి, భర్త పాడాల నాకేమీ కొదువ. పాట పాడితే డబ్బులు రావు, ఆయన నువ్వు పాట పాడతాను ఆయన వచ్చి తిట్లు తిడతాడు, నీకేం నువ్వు ఇంటికాడ ఉండవు అని భార్య గోల గోల చేస్తూ ఉంటుంది. భర్త చెప్పాలి, ఎందుకమ్మాయి ఎందుకు, ఇంతకాలం కాపాడింది దేవుడు కదా, ఇంతవరకు నడిపించింది దేవుడు కదా, మనం మనం నెట్టుకుంటూ వచ్చామా, మనం తీసుకొని వచ్చామా, మన పిల్లలు ఏంటి, ఈ కుటుంబం ఏంటి, ఈ ఫీజులు ఏంటి, ఇంతవరకు నడిపించిన దేవుడు ఇప్పుడు విడిచిపెడతాడా పిచ్చిదానా?
పిచ్చిదానా?
ఇంతవరకు తోడుగా ఉండి తీసుకొని వచ్చాడు కదా. ఎన్నో ఆపదలు, ఎన్నో భయంకరమైన రోగాలు, పెను ఉపద్రవాల నుంచి దేవుడు తోడుకొని వచ్చి ఇప్పుడు విడిచిపెడతాడా?
దేవుడు తోడుకొని వచ్చి ఇప్పుడు విడిచిపెడతాడా?
ఇప్పుడు వదిలిపెడతాడా?
ఇప్పుడు వదిలిపెడతాడా?
ఎందుకు కలవరం, ఎందుకు ఆందోళన?
ఎందుకు ఆందోళన?
నా సమస్యను ప్రభువుకు అప్పచెప్తాను, ఆయన దగ్గరున్న నిజమైన మనశ్శాంతిని నేను అనుభవిస్తాను అనుభవిస్తాను.
నా సమస్యను ప్రభువుకి అప్పచెప్తాను. ఆయన దగ్గరున్న నిజమైన మనశ్శాంతిని నేను అనుభవిస్తాను అనుభవిస్తాను
ఆ నెమ్మది కలిగిన జీవితంతో సమాజంలో కలకలలాడుతూ సంతోషంగా తిరుగుతాను.
సంతోషంగా తిరుగుతాను.
ఈ మాటలు మీరు వింటా ఉన్నారు. ఇప్పుడు వినటానికి బాగానే ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు తెలిసిద్ది ఒక్కొక్కరి వ్యవహారం, అప్పుడు రంగు బయటపడిద్ది. ఏమండి, మరలా మరలా చెప్తున్నాను, మీరు సంతోషంగా ఉండటం దేవుని చిత్తం. మీరు కలకలలాడుతూ క్రైస్తవులుగా ఉన్న మీరు ఆనందంగా బ్రతకటం దేవుని చిత్తం, ఆయనకిష్టం. మన పిల్లలు ఏడుస్తూ మన ఎదురు తిరుగుతూ ఉంటే మనకు సంతోషమేనా?
వాళ్ళు ఆ క్రొత్త బట్టలు కట్టుకొని కలకల్లాడుతూ మంచిగా నీటుగా మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చూసి సంతోషించే వాళ్ళం కదా మనం. మరి మన పరలోకపు తండ్రి కూడా అలాగనే కదా. ఆయన నమ్ముకున్న మనం ఏడుస్తూ దుఃఖాక్రాంతులుగా తిరుగుతూ ఉంటే ప్రభు బాధపడతాడు కదా. ఈరోజు ఆయనను బట్టి అయిన ప్రభు చెప్తున్నాడు, మీ దుఃఖాన్ని విడిచిపెట్టి సంతోషంగా ఉండండి.
సంతోషంగా ఉండండి.
ఒక్కసారి అందరు నవ్వండి అమ్మా. అరే నవ్వండి అండి, డబ్బులు అడిగానా మీ దగ్గర ఏమన్నా? తలా ఒక వెయ్యి రూపాయలు ఏమన్నా అడిగానా? ఆ లైవ్లో ఉన్న వాళ్ళు చూపించిన ఆయన ఒకసారి జూమ్లో వాళ్ళన్నా నవ్వుతారేమో చూద్దాం. నవ్వండి, మీరు కూడా నవ్వండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
లోకంలో ఉన్న వాళ్ళు నవ్వేమో అబద్ధమైన నవ్వు, వేషధారణతో కూడిన నవ్వు. క్రైస్తవులమైన మన నవ్వు ఎలా ఉండాలో తెలుసా? స్వచ్ఛంగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు పలకరించినా, ఏ అమ్మాయి బాగున్నావా తల్లి, అమ్మా బాగున్నావా నాయనా బాగున్నావా అంటే, నాకేమండి, నా ప్రభు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు నాకు.
నాడు నాకు
మనుషులు చెయ్యి విడిచిపెట్టొచ్చు, నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు అని ఎప్పుడు సంతోషంగా ప్రజలకు సాక్ష్యం ఇస్తూ దేవుడు అనుగ్రహించే నిజమైన మనశ్శాంతిని అనుభవిస్తూ సమాజంలో బ్రతికేవారిగా మనం ఉండాలి.
చెయ్యి విడిచిపెట్టడు.